అసలు మీదే మీకు బ్లాక్ చేస్తే.
ఈరోజు జూపల్లి గారు వస్తే తప్పకుండా ఇదే కాకుండా ఇంకా కొన్ని నిధులు రాబట్టేవాడిని నేను. ఆయన రాకపోవడం మూలంగా కొద్దిగా మనకు నష్టం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మా సిద్ధాంతి పార్సాద్ పంతులు గారు ఎప్పుడు నాతో అనేది, మన దగ్గర తహసీల్ కార్యాలయం నిజాం సర్కార్ అప్పుడు కట్టిండ్రు.
ఆలోచన ఏంటంటే
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంటే కూడా వాళ్ళు చాలా విధి నిర్వహణలో భాగంగా మనం చూస్తుంటాం, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. మనం సారబట్లు పెట్టే దగ్గర నుంచి చూస్తున్నాం, ఇప్పపు సార పెడుతుర్రు చేన్ల కాడ బాయిల కాడ అప్పటి నుంచి చూస్తున్నాం. అప్పుడు ఎవరైనా అరాజు పట్టిర్రంటే ఇక అరాజు పట్టిన వాళ్ళు వస్తుర్రు, వీళ్ళ మీద దాడి చేపిస్తుంది చేయనీయకుండా. ఇక వాళ్ళు వస్తుర్రు నాయకుల దగ్గరికి ఇట్లా చేయకుండా కాపాడాలని వాళ్ళు వస్తుర్రు. అటు వాళ్ళను చెప్పలేక వీళ్ళను చెప్పలేక అది ఎన్నో సతమతం అవుతూ అవుతూ మనం ఈ స్థాయికి వచ్చి ఈరోజు గవర్నమెంట్ కూడా ఒక ముఖ్య వనరులుగా ఈరోజు మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ జరిగింది.
కానీ
సో మన విజయభాస్కర్ గౌడ్ గారికి, మన సూపరింటెండెంట్ గారికి జిల్లా ఫోన్ చేసి మాట్లాడినా, ఇట్లా చనిపోయారు, ఇది కళ్ళు ప్లస్ ఇది రెండు తాగిందంట, తాగితే మన అవుతుందని కూడా క్లారిఫై చేసుకున్నా. ఎందుకంటే మళ్ళీ తను చెప్పిండు అట్లాంటిది ఏం లేదు సార్, చాలాసార్లు తాగుతుంటారు అట్లా కానీ అన్నట్టు. మరి అతని లోపల ఇంకేదైనా ఇంటర్నల్ ప్రాబ్లం కూడా ఉండొచ్చు, తెలియదు మనకు. కాబట్టి ఇట్లాంటివి నేను అప్పుడు 14లో కూడా ఎమ్మెల్యేగా గెలిచిన కొత్తలో కూడా మన పరిగి పట్టణంలో కూడా కొంతమంది యువకులు చనిపోయారు. అప్పుడు కూడా కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, ఏంటంటే ఈ చీప్ లిక్కర్ ఎక్కువగా తక్కువ కాస్ట్ ఉండే లిక్కర్ తాగి చనిపోతున్నారు.
ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి ఫిట్నెస్.
కూడా మనకు చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మన డిపార్ట్మెంట్ పరంగా కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చాలాసార్లు నేను వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళాను. మన దగ్గర కొంతమంది చాలామంది ఈ డ్రగ్స్ కూడా అడిక్ట్ అవుతున్న వాళ్ళు ఈ మధ్యకాలం లోపల అక్కడక్కడ వస్తున్నారు. సిటీకి వెళ్ళి వచ్చి మన ఓల్డ్ పరిగి సైడు కొన్ని ఏరియాస్లలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అది కూడా నేను మన సిఐ గారి దృష్టికి, డిఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. తప్పకుండా అది కూడా కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఎందుకంటే ఇది చాలా డేంజర్ సిచ్యువేషన్. అంగూర్ అని ఒక అతను మన దగ్గర గెస్టెడ్ హెడ్ మాస్టర్ ఉన్నాడు. అతను కొత్తూరు దగ్గర పనిచేస్తాడు, మన కాన్స్టిట్యున్సీనే. అతను గండేడు మండలం, ఆయన హెడ్ మాస్టర్ అక్కడ, గెస్టెడ్ హెడ్ మాస్టర్. ఆయనే నాకు చెప్పిండు స్వయంగా ఏంటంటే అక్కడ స్కూల్ పిల్లలకు చాక్లెట్స్లలో వాళ్ళకు గాంజా లాంటిది అలవాటు చేసేస్తున్నారు. ఆ స్కూల్ పిల్లలు 10th class పిల్లలు వాళ్ళు స్కూల్ కాంపౌండ్ వాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, ఎందుకంటే విచ్చలవిడిగా అక్కడ డ్రగ్స్ అనేది రావడం మూలంగా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా కొలాప్స్ అయ్యే సిచ్యువేషన్కి ఈ డ్రగ్స్ మూలంగా వచ్చింది.
అందరూ దాటి వెళ్ళిపోతారు.
కాబట్టి ఈ యొక్క డిపార్ట్మెంటు ఎట్లయితే పేరులోనే ప్రోహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఉందో అట్లా ప్రోహిబిషన్ చేయాల్సిన విషయాలను కూడా ప్రోహిబిషన్ చేయాల్సి ఉంది, పట్టుకోవాల్సిన విషయాలను కూడా పట్టుకోవాల్సి ఉంది. మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో ఒక కార్లో తీసుకొస్తుంటే గంజాయి కూడా మన కూడా పోలీస్ స్టేషన్ లిమిట్ అనే.